Hi, hello, welcome to Susmitha dresses. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ వచ్చేసి ఇది 3XL, 4XL, 5XL వాళ్ళకండి. చూసారంటే లైట్ కలరు, హెవీ రేయాను. బాటమ్ వచ్చి ఇలా స్ట్రైట్ ప్యాంట్ అండి, స్ట్రైప్స్ వచ్చింది. At the same time dupatta ఇలా ఉంటుందండి, చాలా క్లాసీగా చూడండి ఇలా ఉంటుంది దుప్పటా. అయితే ఈరోజు నేను ఒక మంచి ఆఫర్ ఇవ్వబోతున్నానండి. ఇది దీంట్లో కలర్స్ ఈ పర్పుల్ అండ్ ఈ పింక్ అండి. త్రీ కలర్స్ ఉన్నాయి ఓవరాల్గా. ఈ త్రీ కలర్స్ ఆఫర్ ఏంటి అంటే సింగిల్ పీస్ కాదు, టూ పీసెస్ తీసుకుంటే ఈచ్ సెట్ వచ్చి 750 రూపీస్ అండి. నెక్స్ట్ ఏంటంటే త్రీ పీసెస్ తీసుకున్నా కానీ 750యే. ఈచ్ పీస్ అయితే 1000 రూపీస్. ఓవరాల్గా ఏంటంటే టూ పీసెస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి free shipping and compulsory two pieces తీసుకుంటే ఈ సెట్ వచ్చి 750 రూపీస్ అండి. ఓకేనా? ఒకసారి Hi, hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ వచ్చేసి కాటన్ డ్రెస్ అండి, ప్యూర్ కాటన్ అండి. చూసారంటే ఇలా ఉండింది, స్ట్రైట్ కట్, ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. దీంట్లో మెజర్మెంట్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కానీ దీంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. M to 3XL వరకు బాటమ్ టాప్ అన్ని కంఫర్ట్గానే ఉన్నాయి. అట్ the same time చూసారంటే ఇంటర్నల్ లాక్ కూడా చాలా నీట్గా క్యూట్గా ఉండిందండి. ఇది వితౌట్ లైనింగ్ అండి, బట్ ఏంటంటే ప్యూర్ కాటన్. నెక్ ప్యాటర్న్ కూడా చూసారంటే చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉండింది. మీరు ఈ సమ్మర్లో చేసే జర్నీస్కి అన్నిటికీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. దీంట్లో M to XXXL వరకు సైజెస్ ఉన్నాయి, రీజనబుల్గా ఉండింది. Thank Hi, hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ వచ్చి ఇదండి. ఇది ప్యూర్ కాటన్. చూసారంటే ఒకసారి థ్రెడ్ వర్క్ చూసారా ఎంత బాగుందో. ప్యూర్ కంప్యూటర్ వర్క్ అంటే ప్యూర్ కాటన్ మీద మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా semi party wear cum comfort wear అండి. చాలా బాగుంటుంది మీరు జర్నీస్ కానీ ఎలాగైనా సరే. చూసారంటే టోటల్ లుక్ ఇలా ఉంటుంది, స్ట్రైట్ కట్ వచ్చేసింది. సెమీ అంబ్రిల్లా ఉండిందండి. 3/4 hands, at the same time hands కూడా ఇట్లా వర్క్ వచ్చి ఉండింది. ఇది కూడా ఒక యూనిక్ కలర్, ఇంతవరకు ఈ కలర్లో నేనైతే తీసుకురాలేదు. ఇది ప్రెసెంట్ ఇన్స్టాగ్రామ్లో చాలా హల్చల్ చేస్తున్న మోడల్ అండి. నేను ఆర్డర్ పెట్టి ఆర్డర్ వచ్చేసరికి నాకు ఎంత టైం పట్టింది, ఎందుకంటే సమ్మర్ కాబట్టి కాటన్ బాగా డిమాండ్గా ఉంది. అట్ the same time ఇది ప్యూర్ కాటన్, చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ని గ్రాబ్ చేయాలనుకుంటే please subscribe Susmitha dresses collection. Hi, hello, welcome to Susmitha dresses collection. ఈరోజు చూసారంటే ఇంకొక యూనిక్ పీస్తో వచ్చానండి. ఇది లైట్ లావెండర్ కలరు. చూసారా హ్యాండ్కి చూసారా థ్రెడ్ వర్క్ ఎంత బాగా ఇచ్చారో, చాలా క్లాసీగా ఉంది. ఇదే వర్క్ నెక్ కూడా ఇచ్చారండి. ఇది కూడా టూ పీసే. At the same time bottom కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా చూసారా, డిజిటల్ దుపట్టా చూసారా ఎంత క్లాసీగా ఉంది. అసలు కొన్ని కొన్ని డ్రెస్సెస్కి అయితే వితౌట్ దుప్పటా కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. వితౌట్ దుప్పటా కూడా చాలా క్లాసీగా ఉంటుంది. నార్మల్గా వద్దు దుప్పటా కావాలనుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇదైతే వర్టికల్ సిల్క్ అండి, చాలా క్లాస్ లుక్ ఉండింది, కంఫర్ట్గా ఉండింది. యాజ్ యూజువల్ నా టాప్స్కి బాటమ్స్కి లైనింగ్ విషయంలో కానీ stitching at the same time quality విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదండి. ఇక్కడ 100% క్వాలిటీ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాస్టే చూస్తున్నారు కానీ డిజైను, క్వాలిటీ, వర్క్ చూసుకోండి కొంచెం. ఎందుకంటే కాస్ట్ అనేది డ్రెస్ యొక్క మోడల్ని బట్టి వర్క్ని బట్టే ఉంటుంది కదా. ఊరికే నేను కాస్ట్ పెట్టేగాని మీరు కొనరు కదా. కంపేర్ చేసుకోండి, మార్కెట్లో వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని నా దగ్గర తీసుకోండి. అట్ the same time నేను మళ్ళీ రిపీట్ రిపీట్గా చెప్పేది ఒకటే, 100% quality worth of your money. మీరు ఎంత పెడితే అంతకే 100 క్వాలిటీ నేను ఇస్తాను. Thank you.